Hi, ఎలా ఉన్నారు? క్యాబేజీ కర్రీ ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినే టమాటా క్యాబేజీ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుందండి. వీడియో స్కిప్ చేయకుండా చూసేసేయండి. నేను ముందుగా ఒక కుక్కర్ తీసుకుని దానిలోకి కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకుని, ఆయిల్ హీట్ అయ్యాక కొద్దిగా ఆవాలు, జీలకర్ర, కాస్త శనగపప్పు, కొద్దిగా కరివేపాకు వేసుకుని వీటన్నిటిని ఫ్రై చేసుకుంటున్నానండి. ఇలా పోపులు వేసుకుని క్యాబేజీ కర్రీ ప్రిపేర్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. నేనైతే ఈ ప్రాసెస్ అంతా కుక్కర్లోనే చేసేస్తున్నాను. మీరు కావాలి అనుకుంటే సపరేట్గా వేరే బౌల్లో అయినా చేసుకోవచ్చండి. కుక్కర్లో చేయడం వల్ల క్యాబేజీ త్వరగా ఉడికిపోతుందని కుక్కర్లో చేస్తున్నాను. 2 పచ్చిమిర్చిని అలాగే చిన్నగా కట్ చేసుకున్న కొద్దిగా ఉల్లిపాయలను కూడా యాడ్ చేసుకుని వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయలు కాస్త ఫ్రై అయిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈ క్యాబేజీ కర్రీలోకి కాస్త మసాలా తగిలిస్తేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. 2 టమాటాలని చిన్నగా కట్ చేసుకుని టమాటాలను కూడా యాడ్ చేసుకోండి. ఈ క్యాబేజీ కర్రీలోకి కాస్త టమాటా ముక్కలు ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ కూడా బాగుంటుందండి. ఈ టమాటాలు బాగా మగ్గే వరకు ఇలా ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు టమాటాలు బాగా మగ్గాలండి. ఇవి ఇలా బాగా మగ్గిన తర్వాత మనం క్యాబేజీని చిన్నగా ముక్కలుగా కట్ చేసుకుని కడుక్కుని ఇప్పుడు యాడ్ చేసేసుకోండి. ఈ క్యాబేజీ కర్రీ ఇలా ప్రిపేర్ చేసుకుంటే క్యాబేజీ కర్రీ ఇష్టం లేని వాళ్ళు కూడా నెక్స్ట్ డే మళ్ళీ కంపల్సరీ క్యాబేజీ తెప్పించుకుని మరీ కర్రీ ప్రిపేర్ చేసుకుంటారండి. మా ఫ్యామిలీ అందరికైతే చాలా బాగా నచ్చిందండి. దీనిలోకి కొద్దిగా పసుపు, కారం వేసుకున్నాను. అలాగే దీనిలోకి కొద్దిగా ఉప్పును కూడా యాడ్ చేసుకోండి. కొద్దిగా ధనియాల పొడి, అలాగే దీనిలో కొద్దిగా మసాలా పొడిని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీటన్నిటినీ కలుపుకుంటూ ఈ క్యాబేజీని మాత్రం బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే క్యాబేజీ కర్రీ టేస్ట్ బాగా వస్తుంది. క్యాబేజీలో ఉన్న వాటర్ అంతా సెపరేట్ అయిపోయి క్యాబేజీ మొత్తం గుజ్జుగా అయ్యే వరకు ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. చాలామందికి క్యాబేజీ స్మెల్ కూడా నచ్చదు, బట్ ఇలా ప్రిపేర్ చేసుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. క్యాబేజీ వాటర్ అంతా సెపరేట్ అయ్యి ఇలా బాగా మగ్గిపోయిన తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని బాగా ఉడకనివ్వాలండి. నేనైతే కుక్కర్లో పెట్టుకున్నాను కాబట్టి ఓ 2-3 విజిల్స్ వేయించేసుకున్నాను. అలా వేయించుకుంటే చాలా గుజ్జుగా అయిపోయి టేస్ట్ కూడా బాగుందండి.
ఇప్పుడు మూత పెట్టేసుకుని ఒక 2-3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు కాస్త చల్లారిన తర్వాత విజిల్ తీసి ఇప్పుడు మూత చేసి ఈ క్యాబేజీ కర్రీ చూడండి బాగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు కాస్త టేస్ట్ చేసి ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకోండి. నాకు కొద్దిగా కారం ఉప్పు పడతాయనిపించింది, కొద్దిగా యాడ్ చేసుకున్నాను. అలాగే ఇంకొంచెం గరం మసాలాను కూడా యాడ్ చేసుకున్నాను. ఈ క్యాబేజీ కర్రీ రోటీ రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. చూడండి, ఇలా గుజ్జు గుజ్జుగా అయినప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుందండి. మరీ వాటర్ ఉండకూడదు, అలాగని మరీ డ్రైగా అయిపోకుండా ఇలా గుజ్జు గుజ్జుగా ఉంటే సరిపోతుంది. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇలా ట్రై చేసి చూడండి, తప్పకుండా మీ క్యాబేజీ కర్రీ నచ్చుతుంది. నా వీడియో మీకు నచ్చిందా? అయితే చిన్న లైక్ చేసి ఈ క్యాబేజీ కర్రీ టేస్ట్ చేశాక ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నా వీడియోస్ నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. Please subscribe my channel. Thank you so much for watching.